హలో అండి, welcome to tasty vibe. ఈరోజు మనం చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే carrot sabudana halwa అండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మనకి చాలా మంచివండి హెల్త్కి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్వీట్ చేయాలనిపించినప్పుడు ఇలాంటి ఈజీగా ఉండే రెసిపీని యమ్మీగా ఉండేది చేసుకోండి. క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది కాబట్టి మన కళ్ళకి చాలా మంచిదండి. అలాగే దీంట్లో మనం చక్కెర యూస్ చేయకుండా బెల్లంతోనే చేస్తున్నాం కాబట్టి కంప్లీట్గా హెల్దీ స్వీట్ అనే చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా హెల్దీగా చేసుకోవడం మంచిదండి. ఇప్పుడు ఈ హెల్దీ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా నేను నాలుగైదు క్యారెట్లని ఇలా తురిమి పెట్టుకున్నానండి. ఏదైనా ఒక కప్పు కొలతతో తీసుకోండి. నా క్యారెట్లు రెండు కప్పులు తురుము వచ్చిందండి. దానికి ఒక హాఫ్ కప్పు sabudana నానబెట్టుకోండి. చూడండి, ఇలా sabudana ఒక గంట పాటు బాగా నానాలి. ఇలా చేత్తో అని చూస్తే ఇలా మెత్తగా అయిపోవాలండి. అంతవరకు sabudana నానబెట్టి పెట్టుకోండి ముందుగానే. చూడండి, ఇలా బాగా నానిపోవాలి sabudana. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి గీ యాడ్ చేసుకుందాం. దీంట్లోకి మన దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఇవే వేసుకోవాలని ఏం లేదండి, మన దగ్గర అవైలబుల్గా ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇవి ఇలా మాడిపోకుండా బాగా వేయించి తీసుకోండి. ఈ రెసిపీలో నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువగానే వాడుతున్నానండి, ఎందుకంటే ఈ రెసిపీ మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ అలా తగులుతుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, కొద్దిసేపటి తర్వాత మనకు అన్నీ వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా కొద్దిగా గీ యాడ్ చేసుకొని దాంట్లోకి మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుముని యాడ్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ క్యారెట్ తురుము మొత్తం గీలో బాగా ఉడికేదాకా వేయించుకోవాలండి. ఇలా ఎక్కడ మాడిపోకుండా కలుపుతూ బాగా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ sabudana మొత్తం ఉడికిపోయింది కదా. క్యారెట్ మొత్తం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న sabudana యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇది కూడా బాగా కలిసిపోయిందండి క్యారెట్తో పాటు. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బెల్లం యాడ్ చేసుకుందాం. నేను రెండు కప్పుల క్యారెట్ తురుముకి ఒక హాఫ్ కప్ బెల్లం తీసుకున్నానండి. మీరు మీ స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇది ఇలాగే డైరెక్ట్గా వేసుకొని కలుపుకుంటున్నానండి. నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కాబట్టి ఇలా డైరెక్ట్గా యాడ్ చేసేసాను. మీరు ఒకవేళ యాడ్ చేసుకోవాలంటే మరిగించి కూడా వేసుకోవచ్చండి. చూడండి, కొద్దిసేపటి తర్వాత బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయి ఇలా కరిగిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. ఇది ఇలా దగ్గర పడేదాకా కలుపుతూ ఉండాలండి. చూడండి, కొద్దిసేపటి తర్వాత మనకి క్యారెట్తో పాటు sabudana కూడా బాగా ఉడికిపోతుందండి. మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. ఇలా కన్సిస్టెన్సీ మొత్తం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. చూడండి, కొద్దిసేపటి తర్వాత ఇది ప్యాన్ కంటుకోకుండా ఇలా వచ్చేస్తుందండి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలండి, ఎక్కడ మాడిపోకుండా. మిశ్రమం మొత్తం ప్యాన్ కంటుకోకుండా ఎప్పుడైతే ఒక ముద్దలాగా వస్తుందో అప్పుడు మనకు హల్వా రెడీ అయిపోయినట్టే అండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత బౌల్స్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే ఈ రెసిపీ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే మన ఛానల్లో ఉన్న రెసిపీస్ ఏవైనా మిస్ అయితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో స్వీట్ రెసిపీస్ మన ఛానల్లో పోస్ట్ చేయబడ్డాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching.